కట్ చేసుకోవచ్చు. వీడియో కట్ చేసుకోవచ్చు.
ఓకే.
మాది విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం ఆర్రబ్బి విలేజ్ అండి. VRO అడపాక గౌరీశంకర్, మెట్టవలసకు చెందిన VRO అడపాక గౌరీశంకర్ మానసికంగా, శారీరకంగా చాలా ఇబ్బందులు పెడుతూ శారీరక కోరికలు తీర్చమని ఎన్నోసార్లు అడిగి 30 తేదీన కూడా అదే మాట బొబ్బిలిలో MRO office road మీద అలాగే అన్నారండి. శారీరక కోరికలు తీరిస్తే నువ్వు తీర్చాలి, నాకు నీ మీద చాలా ఒపీనియన్ ఉంది నా మీద, నాకు శారీరక కోరికలు తీర్చాలని నా ఒంటి మీద చెయ్యేసి అసభ్యకరంగా మాట్లాడి ఎన్నోసార్లు ఇలాగే అంతకు ముందు కూడా ఎన్నోసార్లు అన్నారండి. 30 తేదీని కూడా అదే మాట అన్నారు. మాలలో ఉన్నాను, మాల తీసేసిన తర్వాత అయినా నిన్ను విడిచిపెట్టను అని చాలా విధంగా బెదిరిస్తున్నారండి. మాలదాన నీ మాల ఎవరు, మీ మాలలు ఎవరి మాట వినరు అనే విధంగా మాట్లాడుతూ అసభ్యకరంగా మాట్లాడుతున్నారండి. ఇదే దీని మీద బొబ్బిలి పోలీస్ స్టేషన్కి 30 తేదీన కంప్లైంట్ ఇచ్చానండి. పోలీస్ వారు నా ఫిర్యాదును తీసుకుని 30 తేదీన ఇస్తే 3వ తేదీని కేసు FIR చేశారండి. FIR చేసిన తరువాత కూడాను నా సాక్షిని బెదిరిస్తూ, నన్ను బెదిరిస్తూ కేసుని తారుమారు చేయటానికి VRO పైన చర్యలు తీసుకోకుండా DSP గారు VROకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ, ఈ విషయంపై నేను ఈరోజు జిల్లా అధికారి SP గారికి కంప్లైంట్ చేశానండి. ఆయన స్పందించి నా మనవి ఆలకించి నాకు న్యాయం చేస్తారని కోరుచున్నాను. కూడా నాకు న్యాయం చేయకుండా ఎవరైతే ముద్దాయి ఉన్నారో వారి తరపున మాట్లాడుతూ కేసుని తారుమారు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి నా సాక్షిని కూడా బెదిరిస్తూ, నేను లేకుండా సాక్షిని తీసుకెళ్ళి బెదిరించి, నేను చెప్పినట్లు వింటే నేను రికార్డ్ చేస్తాను, నువ్వు చెప్పినట్లయితే నేను రికార్డ్ చేయనని చాలా విధంగా బెదిరించారండి నా సాక్షిని కూడాను.
ముందుగా పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు కొత్తల గౌరీ నాయుడు. నేను అఖిల భారత మానవ హక్కుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఎందుకంటే ఈరోజు పోలమ్మ అనే ఒక దళిత మహిళ, ఒక VRO గౌరీశంకర్ అనే VRO Bobbili మండలంలో జరిగింది. గతంలో మహిళపై చాలా దురుసుగా మాట్లాడినందున ఎవరైతే అన్యాయం జరిగిందో పోలమ్మ అనే వ్యక్తి పోలీసులు ఆశ్రయించింది. ఆ విషయంపై పోలీసు వారు కూడా కేసు నమోదు చేశారు. సంబంధించిన డిఎస్పీ గారు, ఎందుకంటే ఒక డివిజనల్ డిఎస్పీ అధికారిపై కంప్లైంట్ ఇచ్చింది ఈరోజు జిల్లా ఎస్పీ కంటే చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఎంత అన్యాయం జరిగి ఆవిడలో ఎంత బాధ కలిగిందో ఈరోజు ఇదే విషయం పైన జిల్లా ఎస్పీ గారికి తమరు ఫిర్యాదు చేశారు పోలమ్మ గారు. జిల్లా ఎస్పీ గారు కూడా దయచేసి, ఎందుకంటే ఈ జిల్లాలో నిరుపేద మహిళలపై చాలా దారుణంగా కిరాతకంగా కొంతమంది రాజకీయ బలంతో, రాజకీయ అండతో నిరుపేదలపై రెచ్చిపోతూ ఉండి చాలా దారుణంగా ఘటనలు ఈ మధ్యన అయితే విజయనగరం జిల్లాలో చాలా, ఈ బొండపల్లి మండలం కూడా ఒక నిరుపేదలపై ఈ మధ్యన జరిగిన దాడులు, ఎక్కడ చూసినా నిరుపేద మహిళలు, గిరిజన దళిత కులస్తులైన నిరుపేదలపైన అహంకారంతో పాల్పడుతూ దురుసుగా మహిళపై దాడి చేశారు. కోరికలు తీర్చమని చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఒక మహిళకి సంబంధించిన విషయాలు నేను గబుక్కుని మాట్లాడలేను. అందువల్ల దయచేసి జిల్లాలో ఉన్న ఎస్పీ గారి దృష్టికి ఈ విషయం చేరింది కాబట్టి ఈ కుటుంబానికి ఎవరైతే పోలమ్మ దళిత మహిళకి జిల్లాలో ఉంటున్న కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారు న్యాయం చేసి ఎవరైతే దళిత మహిళపై కోరికలు తీర్చాలంటూ డిమాండ్ చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ జిల్లా ఎస్పీ గారిని నేను వినయపూర్వకంగా కోరుతూ ఉన్నాను. దయచేసి ఈ విషయాన్ని, ఎందుకంటే దారుణంగా బాధపడుతుంది ఒక మహిళ ఈరోజు జర్నలిస్టుల ముందుకు వచ్చి, అలాగే ఎస్పీ గారి ముందుకు వచ్చి, కలెక్టర్ గారి ముందుకు వచ్చి ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తుంది. డిఎస్పీ గారు, నేను ఒకటే కోరుతున్నాను సార్, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసు తమరు విచారణ జరిగినప్పుడు అన్యాయం జరిగిన విషయంపై పూర్తిగా వారికి ఏదైతే అన్యాయం జరిగిందో అదే విధానంగా మీరు విచారణ జరపాలి. ఎందుకంటే బాధాకర విషయం, ఎందుకంటే ఆవిడ మాటల్లోనే మీరు విన్నారు. కావున జిల్లాలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పందించి ఎవరైతే ఈవిడిపై దురుసుగా మాట్లాడి ఇబ్బందులు పెట్టి బెదిరించిన VRO పైన చర్యలు తీసుకోవాలని నేను జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నాను. త్వరలో కూడా ఈ విషయాన్ని ఏపీ పోలీస్ అధికారుల దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి, అలాగే ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా తీసుకువెళ్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
మానవ హక్కుల గవర్నమెంట్ గారిని సందర్శించానండి. ఆయన కూడా నాకు న్యాయం చేస్తారని, ఇంకా జాతీయ అధ్యక్షులు వారికి కూడా నాకు న్యాయం చేస్తారని, హ్యూమన్ రైట్స్ వాళ్ళని కూడా సందర్శించానండి. వాళ్ళు కూడా నాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.